అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనము ఇలా స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అండి. ఇది మనము సేమ్ కలర్ అయినా సరే లైనింగ్ అయినా సరే గల్లపట్టి అనేది ఎలా వేసుకోవాలి, మనం గల్లపట్టి వేసుకున్న తర్వాత దాన్ని కట్ చేసుకునేటప్పుడు ఎంత నీట్గా కట్ చేసుకోవాలి ఏంటి అని అయితే చిన్న చిన్న టిప్స్ తోటి అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి అయితే క్లియర్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారా, ముందుగా ఇలా పెట్టేసుకున్న తర్వాత క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేయడం స్టార్ట్ చేసేయండి. చూసారా, ఇలా కొంచెం కొంచెంగా క్లాత్ని మనం జరుపుతూ హ్యాండ్ తోటే క్లాత్ని మూవ్ చేయాలండి. మనం లాగినట్టుగా అంటే గల్లలు అనేవి సాగినట్టుగా ఉండి మనం వేసుకున్నప్పుడు కూడా లూజ్గా అయిపోతుంది గల్లపట్ట అనేది. అందుకోసమే భుజాలు మాత్రం ఎప్పుడు బ్యాక్ నెక్ వైపు ఉండేలాగా చూసుకోండి. నేను ప్రతిసారి అదే చెప్తూనే ఉంటాను, మనం భుజాలు జాయింటింగ్ అనేది ఎప్పుడు బ్యాక్ నెక్ వైపు చూసేలాగా పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్కి అయితే ఏంటి అంటే మనకు కొంచెం ఫ్రంట్ సైడు ఎత్తినట్టుగా కనిపిస్తుందండి, అందుకోసమే మనము బ్యాక్ సైడ్ ఉండేలాగా చూసుకోండి. ఇలా మనకు నెక్ పార్ట్ అయితే ఎంతైతే ఉంటుందో అంతవరకు ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తం నీట్గా. చూడండి, బ్లౌజ్ను కూడా ఎప్పుడు మనం మిషన్ నుంచి కిందికి అనేది వేయకూడదండి. అది పైపింగ్ వేసేటప్పుడైనా మనం గల్లపట్టి వేసుకునేటప్పుడైనా బ్లౌజ్ అనేది మిషన్ పైన ఉంచుకుంటే కిందికి ఊలాడింది అనుకోండి బ్లౌజ్ అనేది, అప్పుడు నెక్కులు చాగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, అంటే కొంచెం పొడవు అవుతుంది అన్నట్టు. అందుకోసమే ఎప్పుడు మిషన్ పైన క్లాత్ అనేది ఉంచుకోండి. చూసారు కదా, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మనం పైపింగ్ అయినా చేసుకోవచ్చండి, సెల్ఫ్ కలరే ఉంది కాబట్టి. లేదు మన గలపట్టే కావాలి అనుకుంటే మీరు గలపట్టు అయినా వేసుకోవచ్చు. ఇలా గలపట్టు వేసుకునేటప్పుడు చూడండి, మనం పైపింగ్ వేసుకున్నా గలపట్టు వేసుకున్న ఈ రౌండ్స్ తిరిగే దగ్గర కటింగ్స్ అనేటివి దగ్గర దగ్గర కట్ చేసుకోండి. అలా బ్లౌజ్ మొత్తం కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా మనం ఫోల్డ్ చేసుకున్న క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని మనం ఎమ్మింగ్ పట్టి అనేది ఎంత పెట్టాలి అనుకుంటాం, మీడియమా కొంచెం లావు సైజా వెడల్పు చూసుకొని ఫోల్డ్ చేసుకోండి. ఒక పావు ఇంచు ఉంటే సరిపోతుందండి, ఏ బ్లౌజ్కైనా పావు ఇంచు ఉంటే సరిపోతుంది ఎమ్మింగ్ పట్టి. అప్పుడు నీట్గా కూడా ఉంటుంది మనం ఎమ్మింగ్ చేసుకునేటప్పుడు. ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసేటప్పుడు ఆ ఖర్చు ఏదైతే ఉంటుందో ఆ ఖర్చు అనేది మనం ఫోల్డ్ చేసుకునే మధ్యలో ఉండాలండి. పైపింగ్ వేసుకునేటప్పుడు ఓన్లీ పైపింగ్ థ్రెడ్ మాత్రమే ఉండాలి. ఇలాంటి మనం గలపట్టి వేసుకునేటప్పుడు ఈ ఖర్చు అనేది గలపట్టి మధ్యలో ఉండాలి. ఎందుకు అంటే పైపింగ్ వేసేటప్పుడు ఖర్చు అనేది ఉంటే మనకు పైపింగ్ నీట్ ఫినిషింగ్ రాదు. అదే మనం పైపింగ్ వేయకుండా గలపట్టి వేసుకునేటప్పుడు మాత్రం ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే పైపింగ్ మనం ఎమ్మింగ్ చేసేటప్పుడు ఆ గలపట్టి అనేది థిక్నెస్ తోటి ఉంటుంది, మనం ఎమ్మింగ్ చేసేటప్పుడు కూడా నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది. మనం అదే ఖర్చు పెట్టకుండా కుడితే చూడండి మీరు, మనకు క్లాత్ అంతా లూజ్ లూజ్గా ఉంటుంది.
చూసారు కదా, అలా నీట్గా ఆ ఖర్చు అనేది మనము ఏదైతే వేసుకున్నామో గల్లపట్టి మధ్యలోకి ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. కచ్చకులు అనేది ఎక్కువ పెట్టడం వల్ల ఏంటి అంటే మనం ఇలా గల్లపట్టి కుట్టుకునేటప్పుడు నీట్గా మనము ఎట్లయితే కుడుతున్నామో అట్లా ఫోల్డ్ అవుతుంది ఒకటి, మళ్ళీ ఎమ్మింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ అండి, మనం బ్లౌజ్ కానీ డ్రెస్సెస్ కానీ దేనికైనా సరే టైలరింగ్లో చిన్న చిన్న టిప్స్ అయితే పాటించాలండి. అప్పుడే మనకు టైలరింగ్ అనేది మనకు బ్లౌజెస్ అయినా డ్రెస్సెస్ అయినా నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి చాలా వరకు ఎవరికైనా కన్ఫ్యూజన్ ఏంటంటే గల్లపట్టిని ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇలా మనము కుట్టుకున్న క్లాత్ను పైన పట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మాత్రం ఇలా మనము కత్తెరలోకి తీసేసుకోవాలండి. చూడండి, ఇలా పెట్టేసుకొని కట్ చేసుకుంటే మనకు ఏంటంటే కిందన క్లాత్ అనేది కట్ అవ్వదు. అప్పుడు మనం అదే కింద పెట్టి కట్ చేసారనుకోండి, మీరు ఏది కట్ అయ్యేది కూడా తెలియదు, కింది పాట లైనింగ్గా తెలియదు. ఇలా పట్టుకుంటే మనకు ఓన్లీ ఒక పార్ట్ మాత్రమే మన చేతిలో ఉంటుంది. చూడండి, ఇలా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ ఇట్లా మంచిగా క్లాత్ అనేది పట్టుకొని నీట్గా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం స్లోగానే కట్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏం చేయలేము, బ్లౌజ్ అయితే పాడైపోతుంది మనకు. అందుకోసం ఇలా గలపట్టి వేసుకునేటప్పుడు నీట్గా కట్ చేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఇది ఎమ్మింగుకు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఎమ్మింగ్ చేసేసుకుంటే మనకి ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఈ విధంగా. చూసారా, ఇలా నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. ఎంత నీట్గా ఉందో చూడండి. ఎమ్మింగ్ పట్టి చేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి మనము చాలా వరకు పైపింగ్ వేసుకోలేని వాళ్ళు ఈ విధంగా గలపట్టి అనేది వేసుకొని నీట్గా కట్ చేసుకుంటే ఈజీగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న టిప్స్. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.